దేవుడు ఎంత గొప్ప దేవుడంటే, మనమున్న దినాలు చాలా చెడ్డ దినాలు. అలాంటి చెడ్డ దినాల్లో ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు కాపాడారు. రండి మనం ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మరి 15వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకునుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అంటున్నారు. అవునండి, మనము నివసించేటువంటి దినాలు బహు చెడ్డ దినాలు. ఎంత చెడ్డ దినాలంటే నిజంగా టీవీలో వార్తలు చూస్తుంటే భయంకరమైనటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాం. అలాంటి భయంకరమైనటువంటి చెడ్డ దినాలలో మనం ఉన్నాం. ఏ యొక్క పురుషుడు స్త్రీని చూసినప్పుడు మంచిగా అక్క చెల్లెనో తల్లెనో చూడలేనటువంటి పరిస్థితుల్లో దినాల్లో మనం ఉన్నాం. కన్న తండ్రి బిడ్డలను చెరిపేటువంటి దినాల్లో మనం ఉన్నాం. ఇలాంటి భయంకరమైన దినాలలో దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నారు. ఈ దినములు చెడ్డవి, దినములు చెడ్డవి. ఇప్పుడేనా? ఇప్పుడే కాదండి. దేవుడు లోకాన్ని సృష్టించినప్పుడు దేవుడు లోకాన్ని సృష్టించి ఆయన మనస్సు నొచ్చుకున్నారు. ఎందుకు నొచ్చుకున్నారంటే ఆ దినాన లోకాన్ని చూచినప్పుడు లోకము చెడిపోయినట్టుగా ఉంది. రండి ఒక మాట చదువుకుందాం. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుంటే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. ఏం చూచాడండి దేవుడు? ఈ యొక్క లోకమంతా, ఆ భూలోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి తలంపులు ఊహ అంతా కూడా చెడిపోయి ఉన్నాయి అని ఆ దినమనే చూచాడు ఆయన. అందుకనే ఆ భూమి మీద ఉన్నటువంటి ఆ ప్రజల యొక్క ఊహ, ఆ తలంపులన్నీ కూడా చెడిపోయి ఉన్నాయి. లోకం చెడిపోయిందంటే ఏమని అర్థం? మనిషి తలంపులు చెడిపోయినాయి, మనిషి ఆలోచనలు చెడిపోయినాయి. అలాంటి చెడిపోయినటువంటి దినాలను దేవుడు ఆ దినము చూసాడు. ఈ దినము కూడా అదే చూస్తూ ఉన్నారు. అయితే ఆ దినమును ఏం చేశారు చూడండి, 12వ వచనం చూస్తే, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. తలంపులలో చెడిపోయినారు. వారి మార్గాలన్నీ కూడా ఎటు పోయినా ఎటు చూచినా వారి మార్గాలన్నీ కూడా చెడు మార్గంలో నుంచి వెళ్ళిపోతున్నారు. ఆ చెడు మార్గం ఎక్కడికి తీసుకుని పోతుందో వాళ్ళు తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో చెడిపోయినటువంటి మార్గంలో నడిచేటువంటి వారిగా ఉన్నారు. చూడండి, ఒకసారి ఆ విధంగా చెడిపోయినటువంటి ఆ యొక్క పరిస్థితిని చూచి, చెడిపోయిన లోకాన్ని చూచి, భూమిని చూచి ఆయన మనస్సు నొచ్చుకున్నాడండి. నొచ్చుకొని ఏం చేశాడంటే ఆ సమస్తమును చెరిపివేయాలనుకున్నాడు. అందుకనే దేవుడు చూచాడు, ఎవరైనా ఉన్నారా, నీతిని ప్రకటించేవారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు చూచాడు. చూచినప్పుడు నోవాహు నీతిమంతుడిగా కనిపించాడు. నోవాహు నీతిమంతుడిగా కనిపిస్తే నోవాహును దేవుడు ఏర్పాటు చేసుకుని ఏం చేశారో తెలుసా? రెండవ పేతురు పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చదువుతున్నా. మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రళయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడెను అన్న విషయాన్ని మనం అక్కడ చూస్తున్నాం. నీతిని ప్రకటింప చేయటానికి భూలోకం మీద ఎవరైనా కనిపిస్తారా అని అంటే మనము చూస్తున్నాం నోవాహు ఒక్కడే కనిపించాడు. ఈ దినమున చెడిపోయినటువంటి ఈ దినాలలో, ఈ యొక్క భయంకరమైన ఈ దినాలలో దేవుడు తొంగి చూస్తే భూలోకం మీద ఎవరైనా ఉన్నారా నీతిని ప్రకటించేవారు, పరలోక రాజ్యమును గురించి ప్రకటించేవారు, యేసు ప్రభు యొక్క వెలుగును ప్రకటించేటువంటి వారు ఎవరైనా పాప క్షమాపణ కలుగచేసేవారు ఒకరున్నారు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు అని ప్రకటించేవారు ఎవరైనా ఉన్నారా అని చూస్తే అందులో నువ్వు కనిపించగలవా? అందులో మనము కనిపించగలమా? ఆనాడు నోవాహు కనిపించారు. నోవాహు ద్వారా ఆ యొక్క జలప్రళయమును తప్పించటానికి, నీతిని ప్రకటించటానికి నోవాహుని ఏర్పాటు చేసుకున్నటువంటి వారిగా ఉన్నారు. అవునండి, నీతిని ప్రకటించిన ఆ దినాలలో చెడిపోయినటువంటి వారి తలంపుల్లో చెడిపోయారు, వారి మార్గంలో చెడిపేసుకున్నారు కనుక ఎవ్వరు కూడా ఆ యొక్క నీతి మార్గంలో నడచడానికి ఇష్టపడలేదు. నోవాహు యొక్క మాట ఎవరు వినలేదు. అందుకనే దేవుడు తూములు, ఆకాశపు తూములు విప్పి అంత కూడా నాశనం, నీటి ద్వారా నాశనం చేసినాడు. అవునండి, దేవుడు మనస్సు నొచ్చుకుంటే మొత్తమును కూడా నాశనం చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఆయన న్యాయమూర్తి. దేవుడు ఆ విధంగా చేస్తాడా? దేవుడు చంపుతాడా అంటే కాదు కాదు. దేవుడు నీతిని ప్రకటించినాడు. మొట్టమొదట చెప్పించాడు. నీకు చెప్పించిన తర్వాతనే ఆయన అక్కడ మాటకు లోబడకపోతే అక్కడ అక్కడ అంత భూలోకం మీద వాటర్ నీటి చేత అంత ముంచి వేసినట్టుగా, నాశనము చేసినట్టుగా మనం చూస్తాం. అవునండి, దేవుడు న్యాయవంతుడిగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఈ దినము కూడా అలాంటి చెడిపోయినటువంటి దినాలలో మనం ఉన్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మాట వినకపోతే తర్వాత పరిణామాలు మరి భయంకరంగా ఉంటాయి అనే విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు మనకు. అలాగే సొదొమ గొమొర్రాని ఒకసారి చూసినట్లయితే సొదొమ గొమొర్రా యొక్క పాపము బహు భయంకరంగా దేవుని దగ్గరికి వెళ్ళింది. మనం ఒకసారి ఆదికాండం 18వ అధ్యాయం 20 వచనము చూస్తే, మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది కనుక వాటి పాపము బహు భారమైనది, వాటి పాపము బహు భారమైనదిగా ఉంది కనుక 19వ అధ్యాయం 24వ వచనంలో చూస్తే 24, 25 వచనాలు, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించిన వారందరినీ నేల మొలకలను నాశనము చేసెను అని రాయబడిందండి. నోవాహు కాలంలో అయితే చెడిపోయినటువంటి భూలోకాన్ని చూసి నీటితో చెడిపేశాడు, నాశనం చేశాడు. సొదొమ గొమొర్రాన్ని చూచినప్పుడు వాళ్ళ పాపము బహు భయంకరంగా ఉన్నప్పుడు అగ్నిని కురిపించి ఆ ప్రాంతం అంతటిని మరి లోతును, నీతిమంతుడైన లోతును తప్పించి మొత్తాన్ని కాల్చివేసినట్టుగా మనము చూస్తాం. నీతిమంతులు బ్రతుకుతారు, నీతిమంతులు బ్రతుకుతారు. మాట వినకపోతే మిగతా వారందరినీ కూడా దేవుడు నాశనం చేసేటువంటి వారిగా ఉన్నారు. అవునండి, ఈ దినమున ఈ సంవత్సరం అంతటిలో కూడా ఈ అపాయకరమైనటువంటి దినాలలో, ఈ యొక్క భయంకరమైనటువంటి చెడ్డ దినాలలో ఉన్నటువంటి మనము ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఎంత భయంకరమైన దినాల్లో నిన్ను ఎందుకు కాపాడాడో తెలుసా? ఎంత భయంకరమైన చెడ్డ దినాల్లో నిన్ను ఎందుకు కాపాడాడో తెలుసా? ఆయనను తెలుసుకోవాలని నీకు దేవుడు ఇంకా ఇంకా టైం ఇస్తున్నాడు, ఇంకా దేవుడు టైం ఇస్తున్నాడు. నువ్వు దేవుని తెలుసుకొని విశ్వసించాలని. నువ్వు దేవుని నీతిని ప్రకటించేవారు అనేక మంది ఉన్నారు, నీతిని ప్రకటిస్తూ ఉన్నారు. దాన్ని విని విశ్వసిస్తామని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. చూడండి, మరొకసారి తిమోతిలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం చూస్తే, అంత్య దినములో అపాయకరమైన కాలములు వచ్చునని తెలిసికొనుము అంటున్నాడు. ఇక్కడ ఏమున్నాయండి? ఇప్పుడు మనం ఉంటున్నది అంత్యకాలము, లాస్ట్ డేస్లో మనం ఉన్నాం. ఆయన యొక్క సూచనలు, ఆయన వచ్చేటువంటి సూచనలు అనేకమైన మనం చూస్తున్నాం. ఇప్పుడు మీరు టీవీలో వింటున్నారా? అనేకమైన రీతిలుగా దేవుని యొక్క మాట ప్రతి ఒక్కరూ మరి చెప్తూ ఉన్నారు. దేవుని వాక్యము, ఆ ఇశ్రాయేలు ఎవరు, ఆ యూదులు ఎవరు, యేసు ప్రభు అక్కడే పుట్టాడు అని వాళ్ళు నమ్ముతున్నారు. అందరూ ప్రతి నోట దేవుని యొక్క మాట వస్తుంది. ఇశ్రాయేల్ గురించి చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కరు బైబిల్లో ఉన్నటువంటి మాట ఖచ్చితంగా పలుకుతున్నారు ప్రతి ఒక్కరు. చాలా సంతోషం. అయితే ప్రభునందు విశ్వాసం ఉంచాలి. అంత్యకాలములో మనం ఉన్నాం, అంత్యకాలములో మనం ఉన్నాం, అపాయకరమైనటువంటి కాలములో మనం ఉన్నాం, దినములు చెడ్డ దినముల్లో మనం ఉన్నాం. నువ్వు గుర్తించావా ఎంత చెడ్డ దినాల్లో ఉన్నాము, ఎంత అపాయకరమైన దినాల్లో ఉన్నాము, ఎంత అంత్యకాలములో లాస్ట్ డేస్లో మనం ఉన్నాము నువ్వు గుర్తించావా? ఈ సంవత్సరం అంతట్లో దేవుడు కాపాడాడు అంటే ఎంత భయంకరమైన అపాయకరమైన దినాల్లో కూడా నువ్వు ఆయుష్ ఆరోగ్యంతో ఉన్నావంటే ఎంత గొప్ప దేవుడు కదా. ఇంకా నీతో ఏదో ఉన్నది, నీతో పని ఉన్నది ఆయనకి. నువ్వు ఇంకా రక్షింపబడాలి, నువ్వు తప్పులు సరిచేసుకోవాలి, నువ్వు ఇంకా దేవుని కోసం నిలబడాలి అని దేవుడు ఇంతకాలము నిన్ను రక్షించి కాపాడాడు.
హల్లెలూయా, హల్లెలూయా. మనం ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో మరొకసారి చదివితే, దినములు చెడ్డవి కనుక సమయమును పోనివ్వక అని దేవుడు అక్కడ మనము రెండవ మాటగా మనం చూస్తాం. దినములు చెడ్డవి, రెండవది చూస్తే సమయమును పోనీయకూడదు. మనము దినాలు చెడ్డవి, ఈ సంవత్సరం అంతటిలో సమయాన్ని ఏ విధంగా గడిపావని ప్రభు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా అపాయకరమైన దినాల్లో, చెడ్డ దినాల్లో ఏ విధంగా నీ సమయాన్ని నువ్వు గడిపావు అనే విషయాన్ని దేవుడు ఒక ప్రశ్నని ఎదుట ఉంచుతూ ఉన్నాడు. మనము ప్రకటన గ్రంథం 12:12 మనము చూసినట్లయితే, అపవాది తనకు సమయము కొంచెమని తెలుసుకుని బహు క్రోధము కలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పాను. 12:12 దేవుడు ఎంత స్పష్టంగా రాశాడు. అపవాదికి ఏమున్నదండి? వాడు గుర్తించాడు. ఏం గుర్తించాడు? ఈ యొక్క సమయము వాడికి బహు కొంచెముగా ఉన్నదని గుర్తించాడు. కొంచెమైనటువంటి సమయమును గుర్తించాడు. కానీ క్రైస్తవుడిగా నువ్వు గుర్తిస్తున్నావా? ఇవి చాలా కొంచెం దినాలు ఉన్నాం, అంత్యకాలం వచ్చేసింది, నేను అంత్యకాలంలో ఉన్నానంటే సమయాన్ని నువ్వు గుర్తించావా? ఏ సమయము ఎట్లా ఉన్నదంటే, ఒకసారి జెఫన్యా గ్రంథంలో మనం చూస్తే, జెఫన్యా గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం చూస్తే, సిగ్గుమాలిన జనులారా కూడి రండి, పొట్టు గాలికి ఎగురినట్లు సమయము గతించుచున్నది అని అంటున్నాడు. అవునండి, పొట్టు గాలికి, గాలి వస్తే పొట్టంతా అది చాలా తేలికగా ఉంటుంది కదా, అందుకని గాలి వస్తే అంతా కూడా కొట్టుకొని వెళ్ళిపోతుంది, గాలికి కొట్టుకొని వెళ్ళిపోతుంది. అవునండి, అలా ఉన్నావా? అలా ఉన్నావా? సమయాన్ని ఆ విధంగా పోగొట్టేసుకుంటున్నావా? ఈరోజు గడిచిపోయి, ఈరోజు ఉదయం లేవటంతోనే ఫోన్ తీసుకొని ఫోన్లో పిచ్చి పిచ్చివన్నీ చూస్తూ ఉంటారు. చాలామంది క్రైస్తవులు కూడా ఆ విధంగానే ఉన్నారు. దేవుని సన్నిధిలో కాసేపు గడుపుదాం, ప్రార్థనలో కాసేపు గడుపుదాం, నేను అంత్యకాలంలో నేను ఉన్నాను కదా, ఈ అంత్యకాలంలో దేవుడు నన్ను ఈ విధంగా కాపాడుతున్నాడు, చెడ్డ దినాల్లో ఉన్నాను, దేవుడు నాకు ఆయుష్ ఇస్తున్నాడు, ఏదో ఒక ఉద్దేశం అనేది నాతో అని నువ్వు ఏనాడైనా ఆలోచించి ప్రభు సన్నిధిలో గడిపావా? ఎవరికైనా వాక్యం చెప్పడం కనుక చేసావా? సమయము పొట్టువలె గతించిపోతున్నది, కానీ సమయాన్ని నువ్వు గుర్తించట్లేదు. సమయమును నువ్వు గుర్తించట్లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్నటి దినం మళ్ళీ తిరిగి వస్తుందా? రాదు కదా. దేవుడు అదే నీతో మాట్లాడుతున్నాడు. అంటే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనం చూస్తే, అనుకూల సమయమందు నీ మొరను ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు కదగా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ సమయం, ఇదే రక్షణ సమయం. ఇక నెక్స్ట్ ఇయర్కి మనం ఏమవుతామో మనకు తెలియదు, నెక్స్ట్ ఇయర్కు ఏమి జరుగుతుందో మనకు తెలియదు. ఈ అపాయకరమైన దినములలో ఏదైనా జరగవచ్చు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కాపాడిన దేవుడు నెక్స్ట్ ఇయర్లో మనము ఈ సంవత్సరం అంతా ఒకవేళ సమయమును వ్యర్థం చేసుకున్నట్లయితే నెక్స్ట్ ఇయర్కి ఒక ప్లాన్ చేసుకో. ప్రభు కోసం నువ్వు ఏమేమి చేయాలో, ప్రభువా నేను నీ కోసం ఇది చేస్తాను, నీకోసం నేను ఇది చేస్తానని ఒక ప్లాన్ చేసుకొని మరి దేవుని కోసం సమయమును వాడుకుంటావా? దేవుని కోసం ఒక సమయాన్ని, దేవుని కోసం మరి ఎక్కువ సమయం, దశం భాగమే కాదు, సమయంలో ఎక్కువ సమయాన్ని దేవుని సన్నిధిలో బైబిల్ చదువుకోవడం, ప్రార్థన చేసుకోవటం, గడపటానికి నువ్వు ఒక తీర్మానము చేసుకుంటావా? మనము తిమోతిలకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం చూస్తే, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అంటున్నాడు. Time is very short, time is very short. ఇక సమయం లేదు. లేచి నువ్వు అసమయమనక సమయమనక నువ్వు లేచి దేవుని ప్రకటించు, దేవుని యొక్క వర్తమానం చెప్పు, నీ సాక్ష్యము చెప్పు, ఇతరులతో పంచుకో. దేవుని కోసం జీవించటానికి ఒక తీర్మానము చేసుకో. సమయం ఇక మన సమయం కాదు, అది ఎగిరిపోతోంది, పొట్టువలె ఎగిరిపోతోంది. ఒకసారి ఆలోచిస్తావా? నీ సమయాన్ని నువ్వు ఎలా గడుపుతున్నావు? నీ సమయమును ఏదైనా ఆత్మను రక్షించటానికి ఏదైనా గడుపుతున్నావా లేదా? దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి మనము పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 24వ వచనాన్ని చూస్తే, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే పోలినది, గడ్డి ఎండును దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే, ఈ వాక్యమే. కాబట్టి మనకు వాక్యం అందించబడింది. ఆ వాక్యము ద్వారా నువ్వు రక్షింపబడ్డావు కనుక ఆ వాక్యము ద్వారా ఇతరులు రక్షింపబడాలి అని అంటే సమయమును పోనీయక మనము ఇతరులకు చెప్పాలి. చెప్పకపోతే వారికి ఏ విధంగా తెలుస్తుంది? తెలియాలి కదా వారికి. తెలియాలంటే నువ్వు ఖచ్చితంగా దేవుని కోసం నువ్వు వాడబడేటువంటి వాడవుగా దానవుగా నువ్వు ఉండాలని ప్రభువైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడి దినమని నీతో మాట్లాడుతున్నాడు. అయిపోయింది, ఈ సమయం అంతా అయిపోయింది. 23 అంతా గడిచిపోయింది, ఇయర్ అంతా గడిచిపోయింది. ఇదిగో నూతన సంవత్సరంలోకి మనం ప్రవేశింపబోతున్నాం. ఒక మంచి తీర్మానం చేసుకుంటావా? ఈ సమయం అంతా నీ కోసం వాడుకున్నావు, నీ బిడ్డల కోసం వాడుకున్నావు, నీ ఉద్యోగం కోసం, నీ సంపాదన కోసం నువ్వు వాడుకున్నావు ఈ సంవత్సరం అంతా. నెక్స్ట్ ఇయర్లో తప్పు చేయకుండా నెక్స్ట్ ఇయర్లో దేవుని కోసం ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటానికి నువ్వు ఒక తీర్మానము చేసుకుంటావా? నువ్వు ఒక తీర్మానం చేసుకుంటావా? రండి, మనము నెక్స్ట్ మాట మనకేముందంటే, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకోమని దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మనం ఒకసారి చూస్తే మరి సద్వినియోగము అని అంటే, సత్ అంటే మంచి, మంచి చేయటానికి కోసమని మన యొక్క సమయాన్ని వినియోగించుకోవాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనము చూస్తే, సమయము పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకునడి. సంఘము వెలుపటి వారు ఎవరండి? రక్షణ లేనటువంటి వారు, దేవుని ఎరగనటువంటి వారు. వారి పట్ల నువ్వు ఏం చేయాలంటే జ్ఞానముతో నువ్వు నడుచుకోవాలి. వారితో మింగిల్ కాకూడదు. వారి పాపములు, వారి ఆలోచనలు, వారి క్రియలతో నువ్వు మింగిల్ అయినా ఈ సంవత్సరం అంతా నెక్స్ట్ ఇయర్కి ఆ విధంగా చేయొద్దు.
ప్రభా ఇదిగో వారితో కలిసి నేను నడవనయ్యా. దేవుని యొక్క సన్నిధిలో సమయమును సద్వినియోగము చేసుకుంటూ జ్ఞానము కలిగి నేను నడుచుకుంటానని ఒక మాట నువ్వు తీర్మానము చేయగలవా? ప్రభా వచ్చే సంవత్సరం 2024లో ప్రభా నేను నీకోసం నేను జీవిస్తానని ఒక మాట నువ్వు చెప్పగలవా? దేవుని దగ్గర ఒక మంచి తీర్మానం నువ్వు చేసుకోగలవా? ఎఫెసీయులకు రాసిన పత్రిక మరి 5వ అధ్యాయం 15వ వచనములు అంటాడు, సమయమును సద్వినియోగము చేసుకొనొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునడి అంటున్నాడు. జాగ్రత్త పడదాం. ఈ సంవత్సరం అంతా అజాగ్రత్తగా నడిచావు, ఈ సంవత్సరం అంతా సమయమును పోనించుకున్నావు, ఈ సంవత్సరం అంతా నీకోసం ఈ సమయం అంతా గడిపావు. కానీ ఇప్పుడు వచ్చేటువంటి సమయం చెడ్డ దినాలలో ఉన్నావు, చెడ్డ అంత్యకాలములో ఉన్నావు, అపాయకరమైన దినములో ఉన్నావు. ఏ క్షణము ఏమవుతుందో తెలియదు కనుక ఏం చేయమంటున్నాడు దేవుడు? జ్ఞానము కలిగి సమయమును సద్వినియోగము చేసుకోమని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. జ్ఞానము కలిగి ఉండమంటున్నాడు దేవుడు. హగ్గై గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, ఈ మందిరము పాడైయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? 5వ వచనం, కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకో. మీ ప్రవర్తన గురించి ఒకసారి ఆలోచించి, ఈ సంవత్సరం అంతా ఈ సమయం అంతా నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? ఇప్పుడు 24లో సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం. ఇప్పుడు ఎలా ఉంటుంది నీ ప్రవర్తన? దేవుని కోసం తీర్మానం చేసుకొని పరిశుద్ధమైన జీవితం, మంచి ప్రవర్తన కలిగినటువంటి వారముగా ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. దేవుడు తన మందిరము పడిపోయి ఉండగా నీవు సరంబి వేసిన గృహాలలో నీవు నివసిస్తూ ఉన్నావని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి అక్కడ ఏమంటున్నాడు, మందిరము పాడయ్యుండగా, మందిరము పాడయ్యుండగా మీరు ఎండ్లలోనే ఉండి, మందిరము ఏంటండి మందిరాలు? దేవుని యొక్క ఇల్లు, మనము దేవుని యొక్క ఇల్లు, మనమే ఆయన మందిరమై ఉన్నాము. కనుక అనేక మందిరములు పాడైపోయినాయి. లోకంలో అనేకమైనటువంటి మనుషులు పాడై ఉండగా, పాపములో జీవిస్తుండగా వారి గురించినటువంటి ఆలోచన, వారి గురించినటువంటి తలంపులు లేవు. ఆలోచనలన్నీ చెడిపోయి ఉన్నాయి. నా కోసం, నా బిడ్డల కోసం, నా భర్త కోసం, నా ఆస్తి కోసం నేను జీవిస్తున్నాను అనే తపనే కానీ, నేను జీవించాననే తపనే కానీ, ఆరోగ్యం బాగాలేదంటే అయ్యో నా బిడ్డలకి ఇంకా పెళ్లి కాలేదు, నేను చచ్చిపోతే ఎట్లా, అయ్యో నేను చచ్చిపోతే దేవుని కోసం ఒక ఆత్మ నేను సంపాదించాలనే దిగులు ఉండదు. కానీ నా బిడ్డల కోసం నేను బ్రతకాలి, నా భర్త కోసం, నా భార్య కోసం నేను బ్రతకాలి అనే తపన పడుతున్నావు. కానీ ప్రభువు కోసం జీవించాలనే తపన నీలో ఉన్నదా? దేవుడు మాట్లాడుతున్నాడు, అనేక మందిరములు పడిపోయి ఉండగా నీ ఇండ్లలో నువ్వు నివసిస్తూ ఉన్నావు. దేవుడు ప్రశ్నిస్తున్నాడు, ఈ దినము నువ్వు ఆయనకి ఏమని జవాబు చెప్తావు? ఇక్కడ రండి, ఇంకొక మాట 6వ వచనం చదువుతున్నా. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయించినను ఆకలి తీరక ఉన్నది, పానము చేయించినను దాహము తీరక ఉన్నది, బట్టలు కప్పుకొనిచ్చినను చలి ఆగకున్నది, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకునేను, జీతము చిరిగిపోయిన సంచిలో వేసినట్టు చినిగిపోయిన సంచిలో మీరు సంపాదిస్తున్నారు, కానీ చినిగిపోయిన సంచిలో ఎంత సంపాదిస్తున్నా మా ఇంట్లో నిలబడటం లేదండి అంటుంటారు చాలామంది. ఎందుకు? దేవుని గురించినటువంటి ఆలోచన లేదు, దేవుని గురించిన తలంపులు లేవు. అందుకని మీరు ఎంతన్నా సంపాదించండి, మీ సంపాదనంతా చిల్లి సంచిలో వేసినట్టుగా ఉందని దేవుడు మాట్లాడుతున్నారు. ఈ అంత్యకాలంలో నువ్వు చేయవలసినదేంది? నీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటావా? నీ సమయం అంతా కూడా నీ పని కోసమే వినియోగం చేసుకోవద్దు, నీ కుటుంబం కోసమే సద్వినియోగం చేసుకోవద్దు. మంచి కోసం, మంచి క్రియల కోసం, ప్రభు కోసం, ప్రభు ఇచ్చినటువంటి ఈ ఆత్మ జీవమును, ఈ యొక్క శరీరమును, బలమును ప్రభు కోసం ఖర్చు పెట్టడానికి మనం ప్రయాసపడదామా? అలాంటి తీర్మానం చేసుకుంటామా? ఈ సంవత్సరంలో చేయలేనటువంటివన్నీ నెక్స్ట్ ఇయర్ చేయటానికి ఒక మంచి తీర్మానము కలిగి నూతన సంవత్సరంలోనికి ప్రవేశిస్తావా? రండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 15వ వచనంలో ఇంకొక మాట అంటున్నాడు, ఆ జ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగి నడుచుకునడి అంటున్నాడు. జ్ఞానము కలిగి ఎక్కడొస్తుందండి? ఏమి జ్ఞానం ఉన్నది నీకు? మనుష్య జ్ఞానం ఉన్నదా? యహలోకమైన జ్ఞానం ఉన్నదా? దయ్యపు జ్ఞానం ఉంది. ఈ జ్ఞానములో ఏ జ్ఞానము నువ్వు కలిగి ఉన్నావు? దేవుడు ఆశపడుతున్నాడు, దేవుని జ్ఞానము నీకు కావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం అంటాడు, కాబట్టి అన్ని జనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకునవలెనని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనసు కలవారై తమ హృదయ కాఠిన్యముల తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వల్ల కలిగిన జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనసును కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. ఎవరైనా అజ్ఞానులు? అజ్ఞానులు ఎవరండి? కఠినమైన హృదయము కలిగినటువంటి వారు. అజ్ఞానులు ఎవరండి? అంధకార సంబంధమైన మనస్సు కలిగినటువంటి వారు, చీకటి సంబంధమైన క్రియలు చేసేటువంటి వారు అజ్ఞానులు. ఆ విధముగా మీరు నడుచుకోవద్దండి, వ్యర్థమైన వాటిని అనుసరించొద్దండి అని దేవుడు అక్కడ మాట్లాడి. నువ్వు ఎట్లా ఉన్నావు? ఈ సంవత్సరం అంతా వ్యర్థమైన వాటిని నువ్వు అనుసరిస్తూ వచ్చావా? అందుకనే హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నారు, నేను బలిని కోరను కానీ కనికరమనే కోరుచున్నాను, దహన బలుల కంటే దేవుని గురించిన జ్ఞానము నాకు ఇష్టము అంటున్నాడు. నువ్వు దేవుని గురించిన జ్ఞానము నీకు కావాలి అంటే అనుదినము నువ్వు వాక్యం చదువుకోవాలి. అనుదినము వాక్యంలో ఏమున్నదో, దేవుడు ఏం రాసి పెట్టాడో దాన్ని నువ్వు గుర్తించాలని దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నట్టుగా, ఈ దినము నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుండగా నువ్వు దేవుని జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకుంటావా? సామెతల గ్రంథం 3వ అధ్యాయం 35వ వచనంలో మనం చూస్తే, జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుందరు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అంటాడు. జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుంటారు. 3:35లో సామెతల గ్రంథంలో. అవునండి, జ్ఞానులు ఘనత, నీవు ఆ దేవుని యొక్క జ్ఞానమును సంపాదించుకున్నట్లయితే ఘనత వస్తుంది.
నీవు టీచర్గా చేస్తే అక్కడ మాత్రమే నీకు ఉంటుంది ఆ ఘనత. కానీ దేవుని గురించి జ్ఞానమును సంపాదించుకుంటే దేవుడు నిన్ను ప్రపంచంలోనికి తీసుకెళ్లేటువంటి ఘనత ఇస్తాడు. ఆయన గురించి చెప్పేటువంటి ఘనత నీకు ఇస్తాడు. దేవుని గురించి జ్ఞానమును పొందుకుంటావా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము అంటాడు దేవుడు. భయము భక్తి రెండు కలిగి ఉండాలి. ఏది ఈ సంవత్సరంలో భయం ఉండి భక్తిని వదిలేసావా? భక్తి ఉండి భయం వదిలేసావా? రెండు కలిగి ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతుండగా జ్ఞానము కలిగి నడుచుకుంటావా? సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనంలో చూస్తే, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు అంటున్నాడు. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారట. ఎంతవరకు నువ్వు వాక్యము వింటున్నావు, ఆ వాక్యమును నువ్వు తిరస్కరించావు అంటే, ఈ వాక్యమును నువ్వు గుర్తించకుండా నువ్వు దాన్ని ఊరక ఇలా దులుపుకొని వెళుతున్నావు అంటే నువ్వు మూర్ఖుడవు, మూర్ఖురాలువని నేనంటున్న మాట కాదది, దేవుడు పలుకుతున్నటువంటి మాట. నువ్వు ఇంకా ఈ సంవత్సరం అంతా ఆ విధంగా సమయం వ్యర్థం చేస్తూ ఈ దినములో అపాయకరమైన తెలిసి కూడా నువ్వు ఆ విధంగా అజ్ఞానముగా నువ్వు ఉన్నావు అని అంటే దేవుడు నీకు ఒక పేరు పెడుతున్నాడు, మూర్ఖుడవు, మూర్ఖురాలు అని. నువ్వు దేవుని గురించిన జ్ఞానము సంపాదించుకుంటావా, లేకపోతే మూర్ఖుడువు అన్న విషయాన్ని అనే పేరును నువ్వు తెచ్చుకుంటావా? దేవుడు మాట్లాడుతుండగా కాబట్టి మనము ఏం చేయాలో తెలుసా? ఒక మాట చూడండి, హెబ్రీయులకు రాసిన 2వ అధ్యాయం మొదటి వచనం, కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉందము. విశేషంగా జాగ్రత్త కలిగి ఉంటావా? ఈ సంవత్సరం అంతా జాగ్రత్త లేదు. ఈ సంవత్సరం అంతా కూడా నువ్వు ఏమాత్రం కేర్ తీసుకోలేదు. సమయమును గురించి కానీ, దేవుని గురించి కానీ, దేవుని ఆత్మను గురించి కానీ, మందిరాలు పడిపోయిన విషయాల్లో కానీ, దేవుని ఆత్మలు ఏ పరిచర్య విషయంలో కానీ ఏమి నువ్వు ఆలోచన చేయకుండా వ్యర్థంగా నువ్వు సమయాన్ని గడిపావు. నెక్స్ట్ ఇయర్కి అలా కాకుండా దేవుని కోసం జీవించడానికి ఒక తీర్మానం చేసుకుంటావా? నీకోసం నేను ప్రార్థన చేస్తా. వ్యర్థంగా ఇదే తలంపులు, ఇదే ఆలోచన, ఇదే యొక్క క్రియల చేత నూతన సంవత్సరానికి నువ్వు అడుగు పెట్టద్దు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుండగా సమయము ఆనాడు నోవాకు దాంట్లో జలప్రళయం తీసేసాడు, సొదొమ గొమొర్రా అగ్నిని కురిపించి తీసేసాడు. ఈ కాలంలో అంత్యకాలంలో దేవుడు వస్తే ఆకాశమును భూమిని వేండ్రముతో లయం చేయబోతున్నాడు. నీ జీవితం ఏ విధంగా ఉంది? వేండ్రముతో నువ్వు కూడా దాంట్లో లయం కాబోతున్నావా? లేకపోతే మూర్ఖుడుగా ఉండి వేండ్రతో లయం కాబోతున్నావా? లేకపోతే దేవుని కోసం జీవించడానికి ఒక తీర్మానం చేసుకుంటావా?